నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిషరత్న శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు శని వక్రగతి చెందుతుంది అని అంటున్నారు. అసలు ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది? ఈ వక్రగతి వల్ల అసలు పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుందమ్మా?
ముఖ్యంగా శని వక్రగతి అనుకునే ముందు ఒకసారి శని భగవానుని మనం ధ్యానం చేసుకుని మొదలు పెడదాం. ఓకే. గంగణపతే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం గంగణపతే నమః. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. ఆ శని భగవానుడికి నమస్కారం చేసుకుంటూ శని భగవానుడు వక్రగతిన వెళ్తున్నాడు. వన్ థర్టీ నైన్ డేస్ అనేసి మనకి చెప్తూ ఉన్నారు. అయితే ఈ శని భగవానుడు వక్రం అంటే ఏమిటి, వక్రగతి అంటే ఏమిటి అనేది మనం తీసుకున్నట్లయితే వం వక్రం అంటే వంకరగా తిరగడం మన అచ్చ తెలుగులో. అయితే ఏమిటంటే దానికి అసలు శని భగవానుడు దేనికి కారకత్వం వహిస్తాడు అని మనం ఆలోచించినట్లయితే కనుక ఆయుష్కి ఆయనే, విచారానికి ఆయనే, దుఃఖానికి ఆయనే, తర్వాత రోగానికి ఆయనే. మన రూపం బాగుండడానికి బాగోకపోవడానికి కురూపత్వంగా ఉండడానికి కూడా శని భగవానుడే కారకత్వము. తర్వాత మోసకారిగా మనం బతకాలన్నా, భయంకరంగా అవతలి వాళ్ళని భయపెట్టాలన్నా కూడా ఈ శని యొక్క ప్రభావం మనిషి జీవితం మీద ఎక్కువ ఉంటుంది. కొంతమంది ఇనుప వ్యాపారం చేస్తారు, బ్రహ్మాండంగా ఫ్యాక్టరీలు ఫ్యాక్టరీలు సంపాదించేసుకుంటారు.
సాగుతుంది.
కొంతమంది ఓన్లీ నూనె అమ్ముతారు, ఇంక వేరే ఏమీ అమ్మరు. వాళ్ళ పేరు నూనె ప్లస్ అనేసి ఆయిల్ వాళ్ళని ఏదో పిలుచు పిలుస్తూ ఉంటారు మర్చెంట్స్.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
మద్యపానం అనేది విక్రయిస్తూ ఉంటారు. అవన్నీ కూడా ఎందుకంటే వాళ్ళకి దానిలో రా అది కూడా శని భగవానుడి యొక్క దయ. అంటే ఏమిటంటే ఏమైతే కష్టాలు, నష్టాలు, బాధలు, బెంగల్ అన్నీ ఉంటాయో అలాగే సుఖాలు, ఆ సుఖాల్లో ఏ ఏ వ్యాపారాలు ఈ శని భగవానుడు కటాక్షం అంటే లాభిస్తాయో కూడా మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం. అలాంటిది కొంతమంది మాంసం విక్రయిస్తారు, అది కూడా శని భగవానుడే.
అవును.
హోటల్స్, రెస్టారెంట్లు, పబ్బులు, రాత్రి మాటలు వెళ్ళేటటువంటి క్లబ్బులు, పబ్బులు అన్నింటికీ ఈయనే. పాడుపడిన ఇళ్ళు, పాత వస్త్రాలు, విరిగిపోయిన వస్త్రాలు ఇంట్లో ఉంచుకోవద్దని చెప్తూ ఉంటాం కదా, వాటిలన్నింటికీ శని భగవానుడే కారకుడు.
అవును.
అందువల్ల మకరం, కుంభం కూడా ఆయన ఆధిపత్యం సాధిస్తూ ఉంటాడు. ఆయనకి ఏంటంటే జూదం ఆడే వాళ్ళలో శని భగవానుడు వెళ్ళి కూర్చుంటాడు. అయితే కుబేరులన్నా అవుతారు, లేదా అద పాతాళానికి వెళ్ళిపోయేటట్టు చేస్తాడు.
లేకపోతే
సరే, ఇంత బాగుంది కదా, మరి అష్టమాధిపతిగా శని భగవానుడు ఉన్నాడు.
హ్మ్.
మరి ఈ శని భగవానుడికి అష్టమాధిపతిగా ఉన్నాడు అనుకోండి, వాళ్ళకి ఏంటంటే కష్టాలు, నిష్ఠూరాలు, మరణం ఇలాంటివి కూడా తొందరగా సంభవించే యోగం ఉంది. కాబట్టి శని అంటే అమ్మో శని, లేకపోతే ఎవరైనా జిడ్లా పట్టుకున్నారనుకోండి, శనిలా పట్టుకున్నావు, ఇలాంటి మాటలు మనకు వాడుకగా వచ్చేసాయి.
అవును. హ్మ్. హ్మ్.
అలాంటి ఈ యొక్క శని భగవానుడు వెనక్కి వెళ్ళి ముందుకు రావడం కానీ, తర్వాత ఇంకేంటంటే కొంతమంది పౌరుషం లేకుండా ఉంటారు. ఏంటి అసలు పౌరుషం లేదు, ఎన్ని మాటలన్నా సరే ఎంతే వచ్చి కూర్చుంటున్నాడు, అలా తిడు తిడుతూ ఉంటాం కదా.
హ్మ్.
వాటిలన్నింటికీ కూడా శని యొక్క ప్రభావం కనబడుతూ ఉంటుందా.
ప్రభావం.
అయితే ఏంటంటే కనుక ఒక్క పనికి మూడు సార్లు హార్డ్ వర్క్ చేస్తే తప్ప సక్సెస్ అవ్వలేరు. ఇది కూడా శని యొక్క ప్రభావమే. ఈ శని ప్రభావ కారకత్వాలు మనం చెప్పుకున్నాం కదా.
హ్మ్.
ఇంకా మనం విషయంలోకి వెళ్ళిపోదాం.
అవును.
ద్వాదశ రాశుల వారికి శని భగవానుడు వలన కలిగేటటువంటి శుభ లేకపోతే ఏమైనా కష్టాలు పెడతాడా, ఏ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే విషయాన్ని మనం ఇప్పుడు పరిశీలిద్దాం.
హ్మ్. అమ్మ, ఈ శని వక్రగతి వల్ల సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుంది? వీరికి సంబంధించిన అసలు పరిహారం కూడా మాకు తెలియచేయాలమ్మా మీరు.
తప్పనిసరిగానమ్మా, సింహరాశిలో ఉన్నటువంటి మఖ, పుబ్బ, ఉత్తర ప్రథమార్థం శని భగవానుడు వీరికి ఆరు ఏడు రాశులకి సంబంధించిన రాశ్యాధిపతి.
హ్మ్.
అయితే ఈ సింహరాశి వారికి రవికి పుత్రుడే కదా శని భగవానుడు, వీళ్ళిద్దరికీ కూడా ఏంటంటే కొంచెం యాంటీ అనేది ఎప్పుడు కూడా నడిచేటటువంటి విషయం మనందరికీ తెలుసు.
అవును.
అయితే ఈ శని భగవానుడు ఏం చేస్తాడంటే కనుక వైవాహిక ఇబ్బందులు సింహరాశి వారికి స్టార్ట్.
హుహు.
అంటే
భార్యాభర్తల మధ్య అంటారు.
భార్యాభర్తల మధ్య మాట పట్టింపులు, మనస్పర్ధలు, లేకపోతే తెగేదాకా లాగేద్దాం అనేటటువంటి వైనం, ఈ విధంగా కొంచెం ఏంటంటే డిస్కషన్స్ ఎక్కువైపోతూ ఉంటాయి.
హ్మ్. హుహు.
తర్వాత ఏంటంటే పెళ్ళి కావాలి అని ప్రయత్నం చేసేటటువంటి వాళ్ళకి ఎందుకు కుదరడం లేదు అని ఆలోచించినట్లయితే జాతక చక్రంలో కొంచెం ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఇప్పుడు ఈ నూట ముప్పై తొమ్మిది రోజుల్లో వీళ్ళకి బయటపడి వాటికి సంబంధించిన రెమెడీస్ చేసుకోవడానికి రెడీ అయిపోతారు.
హుహు.
అంటే పెళ్ళికి కూడా ఇబ్బందే పెడతాడు.
హ్మ్.
సో భార్యాభర్తలకి ఇది గొడవే, పెళ్ళి కాని వాళ్ళకి గొడవే, పెళ్ళి అయిన వాళ్ళకి గొడవే, రెండింటికి కూడా ఇది.
పెళ్ళవని వాళ్ళకి కూడా. హ్మ్.
వ్యాపారంలో ఇంకా ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా ఇంప్రూవ్ చేయాలి అని తెగ బుర్రలు బద్దలు కొట్టుకుని మరీ ఆలోచించేస్తూ ఉంటారు. కానీ ఐడియాలు రావు.
హ్మ్.
వచ్చిన ఐడియాలన్నీ కూడా ఏంటంటే అది సక్సెస్ఫుల్ ఐడియాలు కాదు అని వీళ్ళకి వీళ్ళే అనుమానాలు పెట్టేసుకుంటారు.
హ్మ్.
ఆ విధంగా కూడా ప్రతిదీ కూడా చెక్ చేసుకోవడానికి అంటే ఏంటి, ఇది నేను చేయొచ్చా చేయకూడదా, ఇది చేస్తే దీనివల్ల మనకి ఎంత లాభం వస్తుంది, మన కుటుంబం కుటుంబానికి మంత్కి ఎంత ఖర్చు అవుతుంది అనే బేరీజ్ వేసుకొని ప్రతీదీ కూడా పెట్టుబడులు పెట్టేటప్పుడు కాస్త జాగ్రత్తగా చూసుకొని కలిసి వస్తేనే పెట్టండి, లేకపోతే ఆగండి.
హ్మ్. అవును.
అంతేగాని నూట ముప్పై తొమ్మిది రోజుల్లోనే నాకు నేను లాటరీ కొట్టేస్తానంటే కొట్టకపోవచ్చు, కానీ మనకు రొటీన్ వెళ్ళిపోవాలి కదా.
హ్మ్.
సామాన్యంగా నడిచేది నడిచిపోవాలి.
అవును.
వ్యాపారంలో ఉన్న, వృత్తుల్లో ఉన్నా, ఉద్యోగాల్లో ఉన్నా, దేనిలో ఉన్నా రొటీన్ ఖర్చు రొటీన్ ఏది తగ్గదు కదా. కానీ ఏంటంటే ఇంకా ఇతరైనటువంటి అతి ఖర్చులు మీద పడినప్పుడు మరి అప్పుడు ఇబ్బంది పడతారు కదా. అందుకని కొంచెం జాగ్రత్తగానే పెట్టుబడి విషయంలో జా తెలివితేటలుగా ఉండండి. అంతగాని నష్టపోతారని నేను చెప్పట్లేదు, జాగ్రత్త.
అలానమ్మా, ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఏ విధంగా ఉండొచ్చమ్మా మరి?
అయితే ఏంటంటే కొంచెం హెల్త్ రీత్యా కూడా కాస్త జాగ్రత్తలే తీసుకోవాలి. హెల్త్ కొంచెం డిస్టర్బ్ అయ్యే విషయం ఉంది. కోర్టు వ్యవహారాలు వాటికి వీటికి కూడా కొంచెం తిరుగుడు ఎక్కువగా ఉంటుంది.
ఒకటేసారి పని కాదేమో.
పని కాదు అంటే ఒకేసారి ఇంక ఈవేళ వచ్చేస్తుంది వాయిదా పడదు, ఈ వాయిదాతో సరే అనుకుంటే మళ్ళీ వాయిదా పడుతుంది, అది కొంచెం చిరాకు వస్తుంది. తర్వాత ముఖ్యంగా ఏమిటంటే కనుక కొన్ని కొన్ని లోన్స్ అవిని మనకి ఏంటంటే శాంక్షన్ అవుతాయని ఆలోచిస్తూ ఉంటాము, అవి కూడా కొంచెం పెండింగ్ పడడం. ఈ విధంగా కొంచెం ఏంటంటే అన్ని విషయాల్లోనే కూడా కొంచెం ఆరోగ్య విషయం ఏమిటి, తర్వాత కొన్ని కొన్ని విషయాలు ఏంటి, అయ్యా పన్ను పిల్లలకి ఏదైనా మనము ఎక్కడైనా అబ్రాడ్ వెళ్ళడానికి వాటికి అవకాశాలు ఉన్నాయా, ఎలాగో మనం ప్రయత్నం చేద్దాం అనుకున్నప్పుడు కూడా అవి కూడా ఏంటంటే అందుతున్నాయి అందుతున్నాయి దూరపు ద్రాక్ష పళ్ళు పుల్లన అన్నట్టుగా అవుతూ ఉంటుంది అనమాట. అందువల్ల గట్టి ప్రయత్నం చేయాలి. దానికి సంబంధించి ఏదైనా సరే ముఖ్యమైన పనులు అవ్వాలంటే కనుక ప్రతి మీరు చేయాల్సింది ఏంటంటే సున్నుండలు మినుములు వేయించేసి చక్కగా బెల్లంతో కానీ పంచదారతో కానీ నేతితో సున్నుండలు పుట్టిన చేసి పంతొమ్మిది సున్నుండలు శనివారం పూట పేద పిల్లలకి, పెద్దవాళ్ళకో పిల్లలకో ఎవరికి పంచుతారో పంచండి. అలా పంచడం వల్ల మీకు చాలా వరకు ఆప్ ఆప్టింగ్ అయిపోయినటువంటి పనులన్నీ కూడా స్పీడ్ అందుకుంటాయి.
అలానమ్మా, ఏమైనా శుభకార్యాలు జరిగే అవకాశం ఉందంటారా? వివాహ విషయంలో కానీ ఇంకా?
శుభకార్యాలు శుభకార్యాలు జరుగుతాయి. కానీ ఏంటంటే కొంచెం మీకు ఆరోగ్యం విషయంలో కొంచెం భద్రత తీసుకొని శుభకార్యాలు చేసుకోండి. అంతేగాని శుభకార్యం మన ఇంట్లో పనే కదా అని మనం కింద పడి మీద పడి అన్నీ చేసి ఆ తర్వాత అనారోగ్యం పాలయ్యేటటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్త. సూర్య నమస్కారాలు మానకండి, విడవకండి. ప్రతిరోజు రవి, మిత్ర, సూర్య, ఖగ, భాను, పూష, హిరణ్యగర్భ, మరీచ, ఆదిత్య, సవిత్ర, అర్క, భాస్కరేభ్య నమః ఈ పన్నెండు నామాలు చేసుకొని ముమ్మారు సూర్యభగవానుడికి తర్పణం ఇచ్చి ఆ తర్వాత మీరు దైనందిన జీవితంలో ముందుకు వెళ్ళండి.
అలానమ్మా, ఈ రాశి వారికి సంబంధించిన పరిహారాలు ఏ విధంగా చేసుకుంటే మంచిదంటారు మీరు?
పరిహారాలు అంటేనమ్మా కొంచెం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది సూర్య నమస్కారాలు చెప్పుకున్నాం కదా, అదే కాకుండా కొంచెం కొన్ని కొన్ని విషయాల్లో మీరు పరిహారాలు గోమాతని ఎక్కువ సేవించడం, గోగ్రాసానికి డబ్బు కట్టడం, తర్వాత గోమాత చుట్టూ ముమ్మారు ప్రదక్షిణ చేసి కృష్ణ భాగానికి నమస్కారం చేసుకొని రావడం, వారంలో ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మీరు అది చేస్తే చాలు.
మంచి పరిహారం తెలియజేశారమ్మా, ధన్యవాదాలు మీకు.
శ్రీమాత్రే నమః.